ప్రెగ్నెంట్ అయిన కావ్య రాజ్కి అడ్డంగా దొరికిపోయిన రుద్రాని షాక్లో అపర్ణ సుభాష్ అప్పు కళ్యాణ్ ఆనందంలో అనామిక రాహుల్. ఇంతకు ఏం జరిగింది? కావ్య ప్రెగ్నెంట్ అయితే రాజ్కి రుద్రాని అడ్డంగా దొరికిపోవడం ఏంటి? మరి అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అప్పు కోర్టుకు వచ్చిన తర్వాత అప్పు మీద చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. వాళ్ళిద్దరూ కలిసి తిరిగారు, వాళ్ళిద్దరికీ సంబంధం ఉంది అని చెప్పనేసరికి నువ్వు అసలు ఏ ఉద్దేశంతో అంటున్నావమ్మా? వాళ్ళిద్దరూ హోటల్ రూమ్లో ఒకే బెడ్ మీద ఉన్నారా? అవేమీ చూడలేనప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? అసలు సాక్ష్యం ఇది అంటూ ఇంకా లాయర్ అయితే జడ్జి గారికి సాక్ష్యం చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇంకీలోపు అప్పు వచ్చి బోన్లో నిలబడిన తర్వాత ఆ రోజు అప్పు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు అనామిక అప్పుతో కావాలనే మాట్లాడి హోటల్ రూమ్లో నేనే డోర్ వేయించేశానని చెప్పిందంతా కూడా ఇంకా అప్పుతో ఉన్న అప్పు తమ్ముడైతే వీడియో తీయడం అదంతా కూడా జడ్జి గారికి చూపిస్తారు. తన నోటి వెంటే నాకు తన భర్తకి సంబంధం లేదని అనామిక చెప్పింది కదండి, అంటే నేను ఏ తప్పు చేయలేనట్టే కదా అని చెప్పి ఇంకా అప్పు సరేనమ్మా నువ్వు వెళ్ళొచ్చా అంటూ చెప్పేసరికి ఇదే కాదండి, అసలు అనామిక కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకోవడం వెనకాల పెద్ద కుట్రే ఉంది, ఆయన్ని ప్రేమించినట్టు నాటకమాడి ఇదంతా డబ్బు కోసమే చేసిందని చెప్పనేసరికి మీ దగ్గర సాక్ష్యం ఉందా అంటూ అపోనెంట్ లాయర్ అడిగేసరికి బాణం తీసుకొచ్చిన వాళ్ళు విల్లు తీసుకురామా అంటూ ఇంకా ప్రత్యక్ష సాక్ష్యంతో సహా రెడీగా ఉన్నారు అంటూ కావ్యని తీసుకొచ్చి బోన్లో నిలబెడతాడు లాయర్ అయితే. కావ్యం చూసి ఒక్కసారిగా అనామిక షాక్ అవుతుంది. కావ్య దగ్గర ఏం సాక్ష్యం ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగా అనామికతో అందరూ మా చీదరించుకుంటున్నా కానీ అనామికని కళ్యాణ్ని కలుపుదామని నేనే అనామికతో మాట్లాడడానికి వెళ్ళాను. అలా మాట్లాడిన తర్వాతే అనామిక మనసులో ఏముందో, కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడం వెనక ఎలాంటి కుట్రుందో తెలుసుకున్నాను. మళ్ళీ మేము వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళినా కానీ తన మీద ఏదైనా హత్యాయత్నం చేశామని మా మీద నిందలు వేస్తుందన్న ఉద్దేశంతో వీడియో తీపించాను. అప్పుడే అనామిక మనసులో మాట, తను చేసిన కుట్ర గురించి అన్ని విషయాలు తెలిసాయి. ఇదిగో ఆ వీడియో చూడండి అంటూ ఇంకా పెన్ డ్రైవ్ని లాయరు జడ్జి గారికి ఇచ్చేసరికి ఈ వీడియో అందరూ చూడాలి, అనామిక ఏ ఉద్దేశంతో కళ్యాణ్ని పెళ్లి చేసుకుందన్న విషయం తెలియాలని ఇంకా అది ప్లే చేసేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. కావ్య కావాలనే నా దగ్గరికి వచ్చింది, నన్ను రెచ్చగొట్టింది, నా నోటుతో నేనే డబ్బు కోసం ఇదంతా చేస్తున్నానని, కళ్యాణ్ని డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నానన్న విషయాన్ని బయటపెట్టింది అని చెప్పి అనామిక అనుకుంటూ ఉండగా, ఏంటమ్మా ఇది, ఇదంతా ఏంటి, నువ్వు డబ్బు కోసమే కదా పెళ్లి చేసుకున్నావు, అసలు నీకొక్క రూపాయి కూడా దక్కడానికి వీల్లేదు, కవి హృదయం ఎంత కోమలంగా ఉంటుందో అలాంటి హృదయాన్ని బాధ పెట్టావు, నువ్వు కోరుకున్నట్టుగానే మీ ఇద్దరికి విడాకులు ఇచ్చేస్తానంటూ ఇంకా అనామికకు ఇటు కళ్యాణ్కి విడాకులు ఇచ్చేస్తారు. మరి నాకు భరణం వస్తుంది కదా అని చెప్పాను కానీ భరణమా, ఆల్రెడీ పెళ్లికి ముందు 2 కోట్ల రూపాయలు తీసుకున్నావు, తర్వాత ఇంటి నుంచి 10 లక్షల రూపాయలు దొంగతనంగా తీసుకున్నావు, వీటితో నీకు భరణం సరిపోయిందమ్మా. ఇంకా వాళ్ళ కుటుంబానికి వెళ్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి వస్తుందంటూ జడ్జి గారే అనామికకు వార్నింగ్ ఇవ్వడంతో ఇంకా అనామిక ఏం చేయలేక సైలెంట్ అయిపోతుంది. కళ్యాణ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది కానీ ఇంకా ఎవరు కూడా మాట్లాడడానికి ఆస్కారం లేకుండా అందరూ ఇంటికి వచ్చేస్తారు. కావ్య తన పని తను చేసుకుంటూ ఇంకా బట్టలు సర్దుకుంటూ ఉండగా ఇంకా కావ్యను రాజ్ చూసి రాజ్ చాలా సంతోషపడిపోతాడు. ఇప్పటికైనా ఆలస్యం చేయకూడదు, కావ్య నా కుటుంబం కోసం ఎంతో చేసింది, నా తండ్రి పరువు పోకుండా మాయను తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టింది, నా తల్లి ఆరోగ్యాన్ని చక్కదిద్దింది, నా తమ్ముడు ఎంతో బాధపడుతుంటే తన భార్య నుంచి తనకు విముక్తుణ్ణి చేసింది. ఇన్ని చేసిన కళావతిని నేను ఇంకా బాధ పెట్టకూడదు, నా భార్యగా యాక్సెప్ట్ చేయాలి, కళావతి మీద నాకున్న ప్రేమను బయట పెట్టాలి అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉండగా రాజ్ అంతరాత్మ అయితే బయటికి వస్తుంది. ఏంటి ఇంకా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, ఇంకా పరుగు పరుగున వెళ్ళి కళావతిని పట్టుకుని ఎత్తుకుని తిప్పేస్తావనుకున్నాను అని చెప్పాను కానీ ఇప్పుడు అదే చేయబోతున్నానని చెప్పనేసరికి చెయ్యి చెయ్యి ఎప్పుడు చేస్తావా అని ఎదురు చూస్తున్నాను, ఇలాంటి విషయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను, వెళ్ళు, నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళనమంటావా అని చెప్పాను కానీ నువ్వు నా అంతరాత్మవి, నీకు నువ్వుగా నువ్వేం చేయలేవు, నేను చేస్తేనే చేయగలవు అని చెప్పాను కానీ ఇంకా ఆలస్యం చేయకు, వెళ్ళు, నీ మనసులోని ప్రేమను చెప్పే అని చెప్పాను కానీ ముందు నువ్వు లోపలికి వెళ్ళు, నేను చెప్తాను అంటూ ఇంకా రాజ్ అయితే చాలా సంతోషంగా ఇంకా అడుగులో అడుగు వేసుకుంటూ కావ్య వెనక్కి తిరిగి వార్డ్రూమ్లో బట్టలు సర్దుకుంటూ ఉండగా కావ్యని వెనకాల నుంచి హత్తుకుంటాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటండి ఏంటిదంతా అని చెప్పాను కానీ నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం కళావతి, కానీ నీకు ఆ విషయం నేను చెప్పడానికి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, ఈగో అడ్డం రావడం వల్లే నేను చెప్పలేకపోయాను, కానీ నీకులాంటి భార్య నాకు దొరకడం నా అదృష్టం. నేను తప్పు చేశానని ఒక బిడ్డను తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా గానీ నా భర్త ఎటువంటి తప్పు చేయడు అని నీకు నా మీద ఉన్న నమ్మకానికి I love you Kalavathi. నా తండ్రికి పరువు పోకుండా నీకు విషయం తెలిసినా కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి నా తల్లికి కూడా విషయాన్ని చెప్పకుండా నా తల్లి ఆరోగ్యం బాగుపడేటట్టుగా నా కుటుంబాన్ని చక్కదిద్దావు. I love you Kalavathi. నా తమ్ముడు అనామిక చేత ఎంతో బాధపడుతున్నాడు, ఎంతో వేదన చెందుతున్నాడు. ఒక రకంగా వాడు కృంగి కుషించిపోయే సమయంలో అనామిక దగ్గరికి వెళ్ళి అనామిక దగ్గర నుంచి సాక్ష్యం తీసుకొచ్చి నా తమ్ముణ్ణి విడిపించావు. I love you Kalavathi, I love you అంటూ ఇంకా రాజ్ అయితే కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇంకా కావ్య చాలా సంతోషపడుతుంది. ఇదంతా నేను ఇవన్నీ చేశానని వచ్చాయా, అంతేగాని నా మీద ప్రేమతో రాలేదన్నమాట.
మీ మనసులోని మాట అని చెప్పాను కానీ అది కాదు. నిజంగా నీ మీద ఇష్టమే ఉండేది, కోపం కూడా ఉండేది. ముసుగేసుకుని నన్ను మోసం చేశావన్నది కూడా నేను ఆలోచించాను. కానీ ఆ రోజు నేను పెళ్లి చేసుకోవడానికి చేసుకోనన్ను వెళ్ళిపోతుంటే నాకు ఇష్టమేననే కదా నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ ఏ రోజు కూడా నువ్వు నన్ను ఆ ప్రశ్న అడగలేదు. నేను చేసుకోనన్నాను, మీరే కావాలని నన్ను వెనక్కి పిలిచి మరీ చేసుకున్నారన్న ప్రశ్న నన్ను అడుగుంటే అప్పుడే నీకు సరైన సమాధానం దొరుకుండేదేమో. కానీ నువ్వు నన్ను ఎప్పుడూ ఎదురు ప్రశ్న అడగలేదు. మా అమ్మ నిన్ను కోడలుగాని అంగీకరించకుండా ఒక మనిషిలా కూడా చూడకపోయినా కానీ మా అమ్మని ఏ రోజు నువ్వు తుంచనాడలేదు. ఇన్ని చేసిన నిన్ను ఇంకా నేను దూరం పెట్టి బాధ పెట్టలేను. I love you అని చాలా గట్టిగానే పిలిచి కేకలు వేసేసరికి కింద హాల్లో ఇంకా ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరు కూడా ఉంటారు. మిగిలిన వాళ్ళు ఎవరి గదుల్లో ఉంటారు కానీ వాళ్ళకి వినిపించదు. వీళ్ళిద్దరూ వినేసరికి ఒక్కసారిగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటారు. ఇంకా ఆలస్యం చేయడం అనవసరం అపర్ణ, వాళ్ళిద్దరినీ హనీమూన్కి పంపించేద్దాం, అప్పుడే వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గరవుతారు అని చెప్పనేసరికి సరే అత్తయ్య మీ ఇష్టం అని చెప్పని అనగానే కావ్య రాజ్ అని ఇద్దరినీ కూడా అపర్ణ కిందకి పిలుస్తుంది. ఇంక ఈలోపు ఇందిరాదేవి సుభాషు అందరూ కూడా హాల్లోకి వస్తారు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను రా సుభాష్ అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి కావ్యరాజ్ని ఇద్దరినీ కూడా స్విట్జర్లాండ్ హనీమూన్కి పంపిద్దామనుకుంటున్నానని చెప్పాను కానీ మంచి ఆలోచన, ఇక్కడ ఇలానే ఉంటే ఏదో ఒక ఇబ్బంది వచ్చి వీళ్ళిద్దరూ ఇంకా ఇంకా దూరం అవుతారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడే మన కుటుంబంలో అన్ని పరిస్థితులు చక్కబడ్డాయి కాబట్టి వీళ్ళిద్దరినీ హనీమూన్కి పంపిస్తే బాగుంటుందని చెప్పాను కానీ వద్దత్తయ్య మీ ఆరోగ్యం బాగోలేదు కదా అని చెప్పాను కానీ ఏయ్ కావ్య నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అపర్ణ కూడా మాట్లాడేసరికి సరే అత్తయ్య మీ ఇష్టం అని చెప్తారు. ఇంకా రాజ్ ఏం మాట్లాడు. ఇంకా రాజ్ అయితే ఆఫీసు బాధ్యత అంతా కూడా కళ్యాణ్ని చూసుకోమనగానే సరే అన్నయ్య అని చెప్తాడు కళ్యాణ్ అయితే. రాహుల్ కూడా చెప్పేసరికి సరే నేను చూసుకుంటాను రాజ్, మీరిద్దరూ క్షేమంగా వెళ్ళిరండి అని చెప్పనేసరికి మరుసటి రోజు ఉదయాన్నే స్విట్జర్లాండ్ టిక్కెట్లు అయితే సుభాష్ పురమాయించడంతో టిక్కెట్లు కూడా వచ్చేస్తాయి. ఇంకా కావ్య రాజు ఇద్దరు కూడా హనీమూన్కి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడ ఒకరినొకరు అర్థం చేసుకుని ఇంకా వాళ్ళ మనసులోని ప్రేమను చెప్పుకుంటూ ఇద్దరు కూడా ప్రేమల్లో మునిగిపోతారు. ఇంక ఇక్కడ అనామికకు అప్పుడప్పుడు రుద్రాణి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి అనామిక, నిన్ను వదిలేశాననుకున్నావా? వాళ్ళని మాత్రం నువ్వు వదిలిపెట్టకూడదు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చి నువ్వు ఏదో ఒక రచ్చ చేస్తేనే కదా వాళ్ళు మళ్ళీ నిన్ను ఇంట్లోకి తీసుకొస్తారు. ఎంతోమంది విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ రద్దు చేసుకుని కలిసిపోతున్నారు. అందుకే నువ్వు మారినట్టుగా నటించి ఇంట్లో అడుగు పెట్టడానికి ప్రయత్నించు అని చెప్పనేసరికి సరే అంటే అంటూ ఇంకా అనామిక ఇంటికి రావడం, ఇంట్లో అడుగు పెట్టడానికి ప్రయత్నించేసరికి ఇటు ధాన్యలక్ష్మి అడ్డుకొని అనామిక చెంప చెల్లు మనిపించడంతో ఇంకా చాలాసార్లు అలానే జరుగుతూ ఉంటుంది. ఇంకా హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు ఇంకా 15 రోజులకి ఇంకా ఇండియా అయితే తిరిగి వచ్చేస్తారు. కానీ ఇక్కడ ఇన్నిసార్లు అనామిక గొడవ పట్టిందని ఆ విషయాలేమీ చెప్పరు. ఇంకా నెల రోజులు కావస్తుంది. ఇంకా కావ్య ఉన్న పరిస్థితుల్లో ఇంకా అనామిక అయితే రాదు. ఇంట్లో అన్ని పనులు చూసుకుంటుంది. రాజ్తో పాటు అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ బాధ్యతలు కూడా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఒకరోజు ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఇంకా కావ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో కూడా అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం జరిగింది, కళావతి ఆరోగ్యం బాగానే ఉంది కదా రాజ్ అని చెప్పాను కానీ, బాగానుంది మమ్మీ, మరి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో నాకు అర్థం కావట్లేదని చెప్పాను కానీ కళ్యాణ్ వెంటనే డాక్టర్కి ఫోన్ చెయ్యి అంటూ ఇంకా అపర్ణ అయితే చాలా హడావిడి పడిపోతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడక అపర్ణ, కావ్యకేం కాదు అని చెప్పాను కానీ, ఏం కాకపోవడం ఏంటి అత్తయ్య గారు, అంత ఆరోగ్యంగా ఉన్న అమ్మాయి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోతుంది అని చెప్పనేసరికి డాక్టర్ రానే వస్తుంది. డాక్టర్ రావడంతో ఇంకా గబగబా కావ్యను చూడండి ఎందుకో కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పాను కానీ, మీరు టెన్షన్ పడకండి అపర్ణాదేవి గారు, నేను చూస్తాను కదా అంటూ కావ్య చేయి పట్టుకుని ఇంకా స్టెథోస్కోప్ పెట్టి చూసేసరికి మీరు నానమ్మ కాబోతున్నారని చెప్పాను కానీ ఒక్కసారిగా అపర్ణ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య నేను నానమ్మను కాబోతున్నాను అని చెప్పనగానే ఇంకా అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కావ్యరాజులిద్దరూ ఒకటయ్యారని నేను బాధపడుతుంటే ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ కూడా అయ్యిందా? అస్సలు కాకూడదు, కావ్య కనుక ప్రెగ్నెంట్ అయితే ఇంకా నేను ఎప్పటికీ కూడా కానివ్వను అంటూ ఇంకా రుద్రాని అయితే ఏదో రకంగా కావ్యను టెన్షన్ పెట్టాలన్న ఉద్దేశంతో ఏదో ఒకటి చేసి కావ్య ప్రెగ్నెన్సీ పోవాలని ఆలోచన అయితే చేస్తుంది. ఇంకా డాక్టర్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత పదండి మనం ఆఫీస్కి వెళ్దాం అనగానే ఎక్కడికి వెళ్తావు, నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు, ఇంకా ఇక మీదట నువ్వు ఎలాంటి స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, ఇంట్లో ఒక చోట కూర్చుని మాత్రమే ఉండు, ఏ ధాన్యలక్ష్మి అని చెప్పాను కానీ కరెక్ట్గా చెప్పావక్క అంటూ ధాన్యలక్ష్మి కూడా అపర్ణకు వత్తాసు పలుకుతుంది. అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడదు కావ్య, రాజ్ నువ్వు వెళ్ళి ఆఫీస్ పనులు చూసుకో అని చెప్పాను కానీ సరే మమ్మీ అని ఇంకా రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అదంతా చూసిన రుద్రాని అయితే తట్టుకోలేకపోతుంది. ఇంతమంది ఇంత గొప్పగా ఫీల్ అవుతున్నారు, కావ్య కడుపులోని బిడ్డ చచ్చిపోవాలంటే కావ్యను టెన్షన్ పెట్టాలి అని చెప్పి ఇంకా కావ్య ఒకటి హాల్లో కూర్చుని ఉండగా ఇంకా రుద్రాని రాహుల్ అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య అప్పుడు ఇంత సంతోషంగా ఉంది. అప్పట్లో అనామిక ఇంటికి వచ్చి గొడవ చేసిందన్న విషయం తెలిస్తే కావ్య ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనుకుంటూ ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా అప్పుడే ఇందిరాదేవి అయితే ఏంటి రుద్రాని ఏం మాట్లాడుతున్నావని చెప్పాను కానీ, ఎందుకంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారన్న ఉద్దేశంతోనే ఇక్కడ జరిగిన విషయాలు ఏమీ కూడా కావ్యకు చెప్పరు. ఏం జరిగింది అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ ఏమీ లేదులే కావ్య, రుద్రాని ఎప్పుడు అలానే మాట్లాడుతుందని చెప్పాను కానీ లేదమ్మమ్మ గారు ఏదో జరిగింది, నేను లేనప్పుడు ఇక్కడికి మళ్ళీ అనామిక వచ్చిందా అని చెప్పాను కానీ వచ్చింది, ఒకటికి రెండు సార్లు వచ్చింది, గుమ్మాలో అడుగు పెట్టకుండానే బయటికి పంపించేశాను కావ్య అంటూ ధాన్యలక్ష్మి చెప్పేసరికి కావ్య చాలా ఆవేశంగా అయితే అనామిక ఇంటికి బయలుదేరుతుంది. వద్దు అని చెప్తున్నా కానీ బయలుదేరుతుంది. ఇంకా అలా బయలుదేరేసరికి వెంటనే రుద్రాని అనామికకు ఫోన్ చేస్తుంది. కావ్య అక్కడికి వస్తుంది, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, కావ్యను రెచ్చగొట్టు అని చెప్పనేసరికి కావ్యను రెచ్చగొడతాను, తనకు ప్రెగ్నెన్సీ పోయేలా చేస్తాను అంటూ ఇంకా అనామిక చెప్తుంది. కానీ కావ్యాన్ని చూస్తే అనామికే అని అనామికనే అనేటట్టుగా కనిపిస్తుందని వెంటనే తను ఫోన్ చేసి తన డాక్టర్ ఫ్రెండ్కి అయితే ఒక ట్యాబ్లెట్లు కొరియర్ చేయమని చెప్పనేసరికి ఎందుకే ఇలాంటి పనులు చేస్తున్నావని చెప్పాను కానీ చెప్పింది చెయ్యి, నీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తాను అంటూ ఇంకా వెంటనే రుద్రాని చెప్పేసరికి సరే అని కావ్య అనామిక దగ్గరికి వెళ్ళి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది. మళ్ళీ నా కుటుంబం జోలికి వచ్చావంటే మాత్రం నిన్ను ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని చెప్పి ఇంకా కావ్య ఇంటికి రావడంతో ఎందుకు కావ్య అంత ఆవేశపడుతున్నావు అని చెప్పి ఇంకా అపర్ణ అందరూ కూడా మాట్లాడేసరికి ఏమైంది అత్తయ్య, ఎంత జరుగుతున్నా నాకు ఎందుకు చెప్పలేదు, అనామిక మళ్ళీ మన ఇంట్లో అడుగు పెట్టే సాహసం చెయ్యదు, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా కావ్య అయితే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అపర్ణ గదిలోకి పంపించేస్తుంది. ఇంకా రుద్రాని అయితే ట్యాబ్లెట్ల కోసమని మళ్ళీ మళ్ళీ డాక్టర్ ఫ్రెండ్కి ఫోన్ చేసేసరికి ఈరోజు నేను కొంచెం బిజీగా ఉన్నానే, రేపు పంపిస్తాను అని చెప్పాను. కానీ మరుసటి రోజున ఇంకా అక్కడ ఆఫీస్లో మీటింగు 11 o'clockకి స్టార్ట్ అవుద్దని రాజ్ అయితే లేటుగా వెళ్తాను మమ్మీ అని చెప్పనేసరికి సరే నీ ఇష్టం రాజ్, కావ్య దగ్గరే ఉండనగానే కావ్య గదిలో పడుకుని ఉంటుంది. కావ్య గదిలో పడుకుని ఉండేసరికి రాజ్కైతే ఈలోపు ఫోన్ వస్తుంది. సార్ మీటింగ్ క్యాన్సిల్ అయింది, ఆఫ్టర్నూన్ 2 o'clockకి స్టార్ట్ అవుతుందని చెప్పాను. కానీ సరే మమ్మీ నేను భోజనం చేసిన తర్వాత వెళ్తానని చెప్పాను. కానీ సరే నేను వంట చేస్తానంటూ అపర్ణ వెళ్ళబోతూ ఉండగా నేనే చేస్తానులే అక్క అంటూ ధాన్యలక్ష్మి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో కొరియర్ రావడంతో ఇంకా రుద్రాని అటు ఇటు చూసుకుంటూ ట్యాబ్లెట్లు తీసుకోవడం స్వప్న గమనిస్తుంది. ఏంటి మా అత్తగారు ఏం ట్యాబ్లెట్లు ఆర్డర్ పెట్టారు, ఎందుకోసం ఆర్డర్ పెట్టారు అని చెప్పి అనుకుంటుండగా రాజ్ ఏంటత్తా అని చెప్పాను. కానీ నాకు ఒంట్లో బాగోలేదు, నా ఫ్రెండ్కి ఫోన్ చేసి ట్యాబ్లెట్లు పంపించమన్నాను రాజ్, అంతే ఇంకేం కాదు అంటూ ఇంకా రుద్రాని నేరుగా గదిలోకి వెళ్ళిపోవడంతో ఇటు రాజ్కి అటు స్వప్నకి ఇద్దరికి కూడా అనుమానం కలుగుతుంది. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా భోంచేద్దామని కావ్యాన్ని పిలుచుకొస్తానని ఇంకా రాజ్ వెళ్ళేసరికి కావ్య పడుకుని ఉండడంతో ఇంకా రాజ్ అయితే మమ్మీ కావ్య పడుకుంది అని చెప్పాను కానీ సరే తను రెస్ట్ తీసుకొని తను చాలా నీరసంగా ఉంది రాజు అని చెప్పాను కానీ సరే మమ్మీ నేను భోజనం చేసి బయలుదేరతాను అని చెప్పాను కానీ ఇంకా రాజు భోజనం చేసి బయలుదేరిపోదాం అనుకుంటాడు. ఇంకా అందరూ కూడా భోజనాలు చేసేస్తారు కానీ కావ్య మాత్రమే ఉంటుంది. ఇంకా రాజ్కి ఎందుకో తన మనసులో ఏదో దిగులుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదో టెన్షన్గా ఏదో జరగబోతుంది అన్నట్టుగా తన మనసులో అనిపించేసరికి రాజు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అందరి ముందు చెప్పి గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత రుద్రాని అనుకోవడం ఏంటంటే రాజు ఆఫీస్కి వెళ్ళిపోయాడు కదా అని అనుకుంటుంది. అందరూ భోజనాలు చేసేసారా వదినా అంటూ ఏమీ తెలియనట్టుగా రుద్రాని అడిగేసరికి అందరూ చేసేసారు రుద్రాని, ఒక్క కావ్యం మాత్రమే బ్యాలెన్స్ ఉందని చెప్పాను కానీ సరే వదినా అని చెప్పి ఇంకా రుద్రాని పైకి వెళ్తున్నట్టే వెళ్ళగానే హాల్లో ఎవరూ లేరని గబగబా వంటగదిలోకి వెళ్తుంది. ఇంకా రాజు అయితే కావ్య కిందకేమొస్తుందిలే, నేనే కావ్యకు నా చేతులతో నేనే తినిపిస్తాను అని చెప్పి వెంటనే శృతికి ఫోన్ చేసేసరికి మీటింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వస్తాను, నువ్వు మేనేజ్ చేయను కానీ సరే సార్, డిజైన్స్ వాళ్ళకి చూపిస్తూ ఉంటాను, మేనేజర్ గారితో కూడా చెప్తాను అనగానే సరే అని రాజు అయితే గబగబా కిందకు వస్తాడు. వంటగదిలోకి వచ్చేసరికి రుద్రాని వంటగదిలో ట్యాబ్లెట్లు కలుపుతూ ఉంటుంది. ఇంకా స్వప్న కూడా రుద్రాణిని గమనిస్తూనే ఉంటుంది. ఇంకా వెనకాలే రాజు ఏం చేస్తున్నావని కానీ మా అత్తగారు ఏదో చేస్తుందని చూస్తున్నాను రాజు అని కానీ చూడడం కాదు వెళ్ళి తేల్చుకోవాలి అని చెప్పి వెంటనే గబగబా ట్యాబ్లెట్ అందులో వేసి ప్రిస్క్రిప్షన్ అంటే తన చేత్తో పట్టుకుని ఉండగా రాజు అయితే చేతిని పట్టుకుంటాడు. ఏం చేస్తున్నావత్త, అందరూ భోజనాలు చేసేసారు కదా, నీకు వంటగదిలో పనేంటి, ఏముందా చేతులని చెప్పి ఇంకా చేయి పట్టుకోవడంతో ట్యాబ్లెట్లు అట్ట కనిపిస్తుంది. ఏం ట్యాబ్లెట్లు ఇవి అని చెప్పనేసరికి అది కావ్యకు భోజనం చేయలేదు కదా బలం వస్తుందని చెప్పాను కానీ బలం వచ్చే ట్యాబ్లెట్లు అయితే అందరి ముందు ఇవ్వాలి, ఎంత సీక్రెట్గా ట్యాబ్లెట్లు అందులో కలపడం ఏంటి అని చెప్పాను కానీ ఇంక ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. ఏం జరిగింది రాజు అనగానే రుద్రాని అత్త కావ్య ఒకతే భోజనం చేయలేదన్న విషయం తెలుసుకుని ఏదో కలపబోతుందమ్మా అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి ఆ ట్యాబ్లెట్లు అట్టేది రుద్రాని అని చెప్పాను కానీ అపర్ణ తీసుకుంటుంది. ఇవేం ట్యాబ్లెట్లో చూడు కళ్యాణ్ అని చెప్పాను కానీ ట్యాబ్లెట్లు చూసి ఇది ట్యాబ్లెట్లు ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి పెద్దమ్మా అని చెప్పాను కానీ వెంటనే అపర్ణ రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటిది రుద్రాని అని చెప్పాను కానీ ఇంకా రాసు సమయానికి రాకపోయి ఉంటే నేను ఈ ట్యాబ్లెట్లు కలిపేసి ఉండేదాన్ని అని చెప్పి రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంటి మాట్లాడవేంటని చెప్పాను కానీ అది వదిన అని చెప్పాను కానీ ఇంకేం అడుగుతావు అపర్ణ, రెడ్ హ్యాండెడ్గా రాజుకు దొరికిపోయిన తర్వాత కూడా ఇంకేం సమాధానం చెప్తుంది, అయినా మా అత్తగారిని ఇంట్లో ఉండనివ్వద్దు ఆంటీ, వెంటనే ఆ పాములున్న ఫామ్ హౌస్కి పంపించేయండి, అప్పుడే ఆవిడ అక్కడ క్షేమంగా ఉంటుంది, ఇక్కడ కావ్య కూడా క్షేమంగా ఉంటుంది, లేదంటే మా అత్తగారు ఏదో రకంగా నా ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి ప్రయత్నాలు చేసినట్టుగానే కావ్య ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అని చెప్పనేసరికి సరే రాజ్ వెంటనే నువ్వు తీసుకువెళ్ళి వాళ్ళని వీళ్ళిద్దరినీ అక్కడ వదిలేసి వచ్చేసాయి, వీళ్ళు మళ్ళీ ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పనేసరికి సరే మమ్మీ అని ఇంకా రాజు ఇటు స్వప్న ఇద్దరు కూడా లగేజీ వాళ్ళిద్దరూ సర్దుకునేంత వరకు కూడా దగ్గరుండి ఇంకా వాళ్ళ లగేజీ సర్దుకుని అక్కడి నుంచి ఇంట్లోంచి బయటికి పంపించి నేరుగా రాజే తీసుకెళ్లి పాములున్న ఫామ్ హౌస్లో దింపడానికి బయలుదేరుతూ ఉండగా, నువ్వెందుకన్నయ్యా శ్రమ, కావ్యోదన భోజనం చేయలేదు కదా, కావ్యోదనికి ఏదో ఒకటి చేసి పెట్టండి, నేను వెళ్ళి డ్రాప్ చేసి వస్తాను అంటూ కళ్యాణ్ వెళ్తాడు. ఇంక ఈలోపు ధాన్యలక్ష్మి గబగబా వంటగదిలోకి వెళ్తూ ఉండగా నేను వెళ్ళి ఏదో ఒకటి రెడీ చేస్తానులే అంటూ అపర్ణ వెళ్ళి కావ్యకైతే మధ్యాహ్నానికి భోజనానికి రెడీ చేస్తుంది. ఇంకా రాజ్ వేడివేడిగా కావ్య దగ్గరికి తీసుకొచ్చి కావ్యం నిద్రలేపే సమయానికి మీరు తీసుకొచ్చారేటండి, ఆఫీసులో మీటింగ్ ఉందన్నారు కదా అని చెప్పాను కానీ వెళ్తానులే, నువ్వు భోజనం చేశాక వెళ్తాను అని చెప్పి ఇంకా రాజ్ అయితే దగ్గరుండి మరీ కావ్యకు భోజనం పెడతాడు. మొత్తానికైతే కావ్య ప్రెగ్నెంట్ అయిందన్న అసూయతో ఇంకా కావ్య బిడ్డను చంపడానికి ప్రయత్నించిన రుద్రాణి అయితే రాజ్ కడ్డంగా దొరికిపోవడంతో పాములుండే ఫామ్ హౌస్కి ఇద్దరిని కూడా ప్యాకప్ చేసేస్తారు ఇంట్లో వాళ్ళంతా. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.